హలో, నమస్తే మేడం, నేను DSC student.
హలో, చెప్పండి. చెప్పండి.
మేడం, ఈ ఎలక్షన్ కోడ్ టైంలో ఈ DSC notification ఇచ్చి మాలాంటి విద్యార్థుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం గవర్నమెంట్.
అది సార్ దృష్టిలో ఉందండి. అది ఇంకా దాని గురించి ఏమీ తెలియదు. సార్కి అయితే ఇన్ఫామ్ చేశాము. సార్కి మీ మీ అందరూ మెయిల్స్ చేస్తున్నారు, అవి కూడా సార్కి పెట్టాము.
ఇక్కడేమో ఊర్లలో ఏమో ఈ రాజకీయాల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది మేడం. ఇటువని ఫోకస్ చేయాలా, అటువని ఫోకస్ చేయాలా?
అవునండి, అది సార్కి పెట్టామండి. ఇంకా దాని గురించి ఏం తెలియదు మాకు. ఓకే అండి.
చూడండి మేడం కొంచెం.
సో ఈ విధంగా ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా EC help line number call చేయడం ద్వారా లేదా EC వారికి మనం ఇక్కడ మెయిల్ ద్వారా మన మెసేజ్, మన సందేశాన్ని పంపించడం ద్వారా మరి ఇక్కడ DSCకి సంబంధించి పోస్ట్ పోన్ వేయడమా అనేది మనకి ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరుగుతుందండి. సో ఎవరో ఒకరు మాత్రమే చేస్తారు, ఎవరో చేస్తారులే అని మనం అనుకుంటే మాత్రం సో ఆ ఎవరో ఒకరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచిస్తే ఎవరు కూడా సో ఎవరికి కూడా స్పందన అనేది కూడా ఉండదండి. సో ఇంకొకరి పైన నువ్వు, ఇంకొకరి పైన ఇంకొకరు ఇలా డిపెండ్ అవ్వడం వల్ల సో ఎవరికి కూడా ఇక్కడ DSC postpone అనేది అవ్వడం అనేది జరగదు. సో ఎవరికి అవసరం వాళ్ళది కాబట్టి ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో మనమే ఇక్కడ EC help line number call చేయడం కానీ, లేకుంటే EC గారికి మెయిల్ ద్వారా మన సందేశాన్ని పంపడం ద్వారా కానీ మరి ఇక్కడ ఈ DSC పోస్ట్పోన్కి మన వంతు సహాయంగా అయితే ఉండడం జరుగుతుందండి. ఎందుకంటే సో ఇక్కడ రాజకీయ పార్టీల యొక్క సహకారం తీసుకున్నప్పటికీ అండ్ ఇక్కడ మన నిరుద్యోగుల ద్వారా ఈ సందేశం వెళ్ళడం ద్వారా సో ఇది నిరుద్యోగుల సమస్య అని భావించి సో ఇక్కడ పోస్ట్పోన్ చేయడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశం. అలాగే ఈ DSC విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి అయినటువంటి శ్రీ ముఖేష్ కుమార్ మీనా IASను సచివాలయంలో మన MLC KS Laxman గారు కలిసి మార్చి 30 నుండి ఏప్రిల్ 30 వరకు జరుగుతున్నటువంటి ఈ DSC పరీక్షలు వాయిదా వేయించాలని, అభ్యర్థులు మానసిక ఒత్తిడి గురవుతున్నారని కూడా ఇక్కడ విన్నవించడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.